అమ్మ, చాలా మంది పూజ గదిలో రాగి పాత్రలు ఎక్కువగా వాడుతూ ఉంటారు కదా, అసలు వాటి యొక్క గొప్పతనం ఏంటమ్మా?
అవునవును. చాలా మందికి తెలియని విషయము, తెలుసుకోవాల్సిన విషయము. ఎక్కువగా మనం ఇత్తడి పాత్రలు, రాగి పాత్రలు ఇట్టా వాడుతూ ఉంటాము. ఎందుకంటే శుభ్రం చేసుకోవటానికి అనుకూలంగా ఉంటాయి. రాగి రాకోరుతుంది అని ఒక సామెత ఉంది మనకి. అంటే రాగి వస్తువులు మనం ఏదన్నా వాడుతూ ఉంటే దైవారాధన కార్యక్రమంలో ఏదన్నా మనకి ధనలక్ష్మి కానీ, ధాన్యలక్ష్మి కానీ, సంతాన విషయంలో కానీ మళ్ళీ చక్కగా మనకు శుభంగా వచ్చే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో కూడా మనం ఈ రాగి పాత్రలు వాడుకోవటం కూడా మనకి చాలా చెప్పుకుంటామమ్మా. తర్వాత నవగ్రహాల యొక్క ప్రభావం కూడా, శుభ ప్రభావం అనేది ఈ రాగి వాటి మీద ఉంటుంది. కాబట్టి ఈ రాగి వస్తువుల్ని మనం పూజలో వాడుకోవటం అనేది జరుగుతుంది. అందులో ముఖ్యంగా మనం జపం చేసుకునేవాళ్ళు, ఆరాధన చేసుకునేవాళ్ళు రాగి పంచపాత్రలు అంటారు. అంటే పంచపాత్రలు, ఉద్ధరణ, ఆ రెండు ఉంటాయి. అవి ఉద్ధరణ ఒకటి ఉంటుంది. వీటితో మనం దైవారాధన చేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ తర్వాత మగపిల్లలు ఎవరైనా ఉంటే కూడా గాయత్రి మంత్రం చేసుకోవటం విషయంలో కానీ, సంధ్యావందనం చేసుకోవటం విషయంలో కానీ రాగివి అరివాణాలు అని ఉంటాయి, వాటిని కూడా వినియోగించుకుంటూ ఉంటారు. కాబట్టి రాగి పాత్రలతో చేస్తే సూర్య భగవానుడు అనుగ్రహం కూడా మన మీద సాక్షాత్తు ఉంటుందని. ఎందుకంటే అమ్మా, సూర్యనారాయణమూర్తి మనకి ప్రత్యక్ష దైవం. మనం చేసే ఏ కర్మలకైనా కూడా, అది పాపకర్మలు కానీ పుణ్యకర్మలు కానీ ఏవి చేస్తున్నా కూడా ఆయన మనకి సాక్షాత్తు సాక్షిభూతుడు. ఎవరు అక్కర్లా, ఆయన పైనుంచి చూస్తూ వీళ్ళు ఈ పాపకర్మలు చేశారు, వీళ్ళు ఈ మంచి కర్మలు చేశారని చూస్తూ ఉంటాడు. కాబట్టి సూర్యనారాయణమూర్తే మనకి ఆధారం, సాక్షిభూతుడు. కాబట్టి ఈ రాగి పాత్రలకి సూర్యనారాయణమూర్తికి కూడా మంచి అనుసంధానం ఉంది. కాబట్టి ఆయన యొక్క ఆశీస్సులు కూడా మనకి ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. అందుకే సూర్యనారాయణమూర్తికి మనం సూర్య నమస్కారాలు చేసినప్పుడు శుభ్రమైన ragi chembu తీసుకుని ఆయన అర్ఘ్యం సమర్పిస్తాం దాంతోనే. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, రాగి చెంబులో ఈ మనం మంత్రోక్తంగా దేవుణ్ణి ఆవాహన చేస్తాం జలాలతో. ఆవాహన చేయటమును, తర్వాత గంగాజలం లాంటివి ఏదన్నా కూడా దాంట్లో భద్రపరచుకోవటం. డైలీ ప్రతిరోజు మనం కూడా ఈ మంత్రించిన జలాల్ని కొద్దిగా ఎక్కువ రాగి పాత్రలో కనుక ఉంచుకుని ఒకరోజు నిలవ ఉంచుకుని తాగటం వల్ల కూడా మనకి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. రాగి రాకోరుతుంది, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది.
కాబట్టి రాగికి పూజాది కార్యక్రమాల్లో మనం వినియోగించుకోవటం అని అంత విశిష్టత, అంత గొప్పతనం.
అమ్మ, అసలు ఈ రాగి పాత్రలు పూజ గదిలో లేనిదే మనం చేసిన పూజకి ఫలితం దక్కదు అంటారు కదా, వాస్తవమేనా?
అందుకే, ఎందుకంటే దైవానుగ్రహం ఎక్కువ ఉంటుంది కదా ఈ పాత్రల మీద, అందుకని ఎక్కువగా రాగి పాత్రలు మనం వాడుకోవటం అనేది మంచిది. మంచిది.
కొంతమంది పూజ చేయలేని వాళ్ళు ఇందులో వాటర్ నింపేసి బిళ్ళలు వేస్తుంటారు, కాయిన్స్.
అవును.
అలా చేయడం వల్ల పూజ చేసినంత పుణ్యం వస్తుంది అంటారు కదా, వాస్తవమేనమ్మా?
అంటే పూజ చేయనంత పుణ్యం వస్తుందని కాదు, ఏదన్నా రాగి పాత్రని చక్కగా ఇప్పుడు గంగాళాల్లాగా ఇట్లా అమ్ముతున్నారమ్మా, వాటిని తీసుకుని వాటిల్లో ఏంటంటే మంచి జలాలు పోయాలి.
ఓకే.
శుద్ధ జలాలు అంటే మనం ఎంగిల్ చేసినవి కానీ అట్టా పోయకుండా దాంట్లో చిటికుడే చిటికుడు పసుపు కుంకుమ, చిటికుడు గంధం వేసి చక్కగా మంచి చామంతి పూలు కానీ గులాబీ పూలు కానీ దాంట్లో వేసి చక్కగా ఈశాన్యం మూల పెట్టుకోవటం అనేది మంచి పద్ధతి.
ఓకే.
వాటిని మళ్ళీ మనకు 2 రోజులకో 3 రోజులకో ఒకసారి ఆ నీళ్లు మార్చుకుని ఈ పాత్ర కడుక్కుని మళ్ళీ యథావిధిగా ఆ నీళ్ళని మళ్ళీ తొక్కని చోట పోయాలి తల్లి.
ఓకే.
ఎందుకంటే పవిత్ర జలాలు అవి. ఎక్కడన్నా మొక్కల్లో కానీ పాదుల్లో కానీ పోసుకోవటం మంచి పద్ధతి. అది ఈశాన్యం మూల మనం ఉంచుకోవటం అనేది కూడా మంచి పద్ధతి.